ఇప్పుడు Danam Nagender రెడ్డి శత్రువు మీకు, అంటే రాజకీయ శత్రువు. పట్నం మహేందర్ రెడ్డి ఆయనను కొడంగల్లో ఓడించడానికి వాళ్ళ తమ్ముడికి సపోర్ట్ చేసిన రెండు వేల పద్దెనిమిదిలో. అట్లాంటి వ్యక్తుల్నే కౌగులించుకొని ఉన్న వ్యక్తులు
మొన్న మ్యాచ్ ఫిక్సింగ్లో ఓడిపోయింది తెలుసా కొడంగల్లా. ఇక్కడ కొచ్చుట్ల ఇవన్నీ మాట్లాడుకొని నేను ముఖ్యమంత్రి అవుతా, నా సపోర్ట్ చేయని చెప్పి ఆడ వాళ్ళ తమ్ముని సైలెంట్ చేపిస్తే గెలిచిండి నా కొడంగల్లా. పట్నం మీద జాయినింగ్తో అర్థమైపోయింది కదా ఇప్పుడు.
ఏమో మీరు కొత్త కొత్త చెప్తారు.
అరే వాళ్ళు అంత పెద్ద శత్రువు ఉన్న నేను ఎట్లా జాయిన్ చేసుకుంటావు? ఆడ ఫిక్స్ అయింది, ఆడ ఫిక్సింగ్ అయ్యే ఓపెన్ సీక్రెట్ ఇది. కొడంగల్లో మ్యాచ్ ఫిక్సింగ్ బీఆర్ఎస్ క్యాండిడేట్, అందుకే ఓడిపోతారు.
ఎవరైనా వాంటెడ్ ఓడిపోతారా అన్న?
ఈయన ముఖ్యమంత్రి అవుతుండు కదా రేపు, ముఖ్యమంత్రి అవుతున్నా ఇప్పుడు అన్ని లాభాలే కదా.
మరి వాళ్ళ తమ్ముడికి ఏం లాభం?
ఎంపీ టికెట్ ఇచ్చిండు, రేపు విప్పో గిప్పో ఏదో ఇస్తాడు, పదవులు వస్తాయి, కాంట్రాక్ట్లు వస్తాయి, అన్నీ వస్తాయి, పవర్ నడుస్తాయి కదా ఇంకో ఐదేళ్ళు. మళ్ళీ కేసీఆర్ ముఖ్యమంత్రి మళ్ళీ అటే పోతారు సంచి చేసుకొని. బీజేపీ వస్తే బీజేపీ పోతారు, ఎవడు వస్తే వాళ్ళు పోతారు.
మరి ఇంత జరుగుతుంది సరే, మీకు ఇది అంతా గమనించారు అనుకుందాం. మరి దీన్ని మీరు తీసుకెళ్ళి హైకమాండ్కి చెప్పొచ్చు కదా. మీరు మీడియాకు వచ్చి మీడియాకు వచ్చి టామ్ టామ్
ఎవరింటుండ్రు ఎవరింటుండ్రు ఎవరు ఎవరింటుండ్రు ఎవరింటుండ్రు ఎవరు మాట్లాడే పరిస్థితి ఉన్నది?
పైన ఇప్పుడు వేణుగోపాల్ ఏమంటాడు కదా, కేసీ వేణుగోపాలా, కేసీ
అవునబ్బా, ఎవరు మాట్లాడే పరిస్థితి లేరు. నేను ఒకటి, వాళ్ళు మనకు టైం ఇచ్చే పరిస్థితులు లేరు, వాళ్ళు వినే పరిస్థితులు లేరు. వాళ్ళు
ముప్పై ఏళ్ళ అనుభవం ఉంది మీకు, ఎక్కడ కూడా ఏ లైన్లో కూడా
ఆ లైన్ ఆ లైన్ పోయింది, ఆ గీత పోయింది, ఆ గీత పోయింది, ఆ గీత ఇప్పుడు లేదు. అంటే వీళ్ళు మేనేజ్మెంట్ పాలిటిక్స్కి వచ్చేసిండ్రు బాగా.
అంటే మిమ్మల్ని కలవనిస్తలేరా ఇప్పుడు మీరు కేసీ వేణుగోపాల్ కానీ?
వినే పరిస్థితులు లేరు, అర్థమైందా? వాళ్ళు వినే దగ్గరికి లేరు, అంత ఆ లెవెల్లో అయిపోయారు. ఒక ముఖ్యమంత్రిని dynamic chief minister, dynamic P C C president ఆ చీఫ్ మినిస్టర్ అని కేసీ వేణుగోపాల్ అన్నాక మనం ఎట్లా కలుస్తాం?
సరే ఆయన కాదు ఇంకా అట్లా
నేను కలిసిన ఆయన కలిసినా కానీ ఇక ఒక లైన్ పైన ఉన్నాడు ఈయన. ఢిల్లీలో ఎవరు ఇప్పుడు ఈయన పరిస్థితులు లేరు. నీకు పాత పోయిన అహ్మద్ పార్టీలో ఉన్నప్పుడు వీళ్ళు మేనేజ్మెంట్ ఈయన ఎంపీ అబ్బా రెగ్యులర్గా అలా కలుసుకుంటూ ఉంటారు, వీళ్ళతో వీళ్ళ పరిచయాలు వేరే ఉంటాయి.
ఎందుకు విన్నారు అంటే రేవంత్ రెడ్డి
అట్లా డ్రాగాన్ అయింది.
మీ ఒక్కోడు మీ మీ ఒక్కోడి కోసం ఇన్ని కుట్రలు చేసిరంటారా?
నాకు కూడా ఇక కుట్రలు అంటే అందరికీ చేయొచ్చు. ఈరోజు బ్రదర్ ఒకటి సింపుల్ లాజిక్, పదిహేను రోజులు అయితే ఎంపీ ఎలక్షన్, నెలనో రెండు నెలలకో ఎంపీ ఎలక్షన్. ఎలక్షన్ ముందు ఎందుకు రా ఎందుకు సస్పెండ్ చేయాలి? ఎలక్షన్ ముందు నన్ను ఎందుకు సస్పెండ్ చేయాలి?
ఎందుకు చేయాలి?
ఎలక్షన్ తర్వాత చేయొచ్చు కదా, అర్థమైందా? అంటే ఇవన్నీ కొన్ని లెక్కలు ఉంటాయి. అంటే అంత అంత ఉరికిచ్చి అచ్చా షోకాజ్ నోటీసులు ఎవరెవరికి ఇచ్చింది తెలుసా? సరే నేను స్మాల్ లీడర్, నేను పెద్ద లీడర్, హనుమంతరావుకు వార్నింగ్ ఇచ్చారు, జి నిరంజన్కి ఇచ్చారు, బక్క జడ్సన్కి ఇచ్చారు. ఇద్దరిని ఇంటికి పిలిపించుకున్నాడు. మరి నన్ను ఒక్కనే ఎందుకు టార్గెట్ చేయాలి? నేను ఇంత ఉన్నాయి కదా, హనుమంతరావు గాంధీ భవన్లో ఫో ప్రెస్ మీట్ పెట్టి తిట్టిండు.
ఉమ్,
నేను తిట్టింది నేను ప్రెస్లో నేను నేను అడిగింది ఏం అడిగింది నేను?
ఉమ్,
విద్యాసాగర్ రెడ్డి అంటే నాలుగు లక్షల సిమ్లు కొన్నాడు. నేను ఎట్లా మాట్లాడినా అది సిపికి ఇచ్చిన తర్వాత బయటకు వచ్చినాక నేను మాట్లాడినా.
ఉమ్, ఉమ్,
నాలుగు లక్షల సిమ్ములు ఇచ్చిండు విద్యాసాగర్ రెడ్డి అంటే నాలుగు లక్షల సిమ్లు కొన్నాడు.
ఉమ్,
అసలు వాడి ఈ ఈ ట్యాపింగ్ చేసే మిషనరే వాడు తీసుకున్నాడు.
ఉమ్,
వాడు వరల్డ్ బ్యాంక్ నిధులు అమెరి వచ్చిన పైసలను ఈ పేదలకు నిర్మూలన కోసం ఖర్చు పెట్టే పైసలతో ఈ సిమ్ములు కొని అక్కడ ఎంప్లాయీస్కి నాలుగు లక్షల సిమ్ములు ఇచ్చి వాళ్ళు ఏం మాట్లాడుకుంటారో విన్నారు, ఎవరెవరు విన్నారు, ఎవరెవరు సమకూర్చారు, IT manager ఎవరు అనేది కంప్లీట్గా నేను ఆయనకి ఇచ్చిన. ఆ సబ్జెక్ట్ నేను చెప్పిన. ట్యాపింగ్ నడుస్తుంది కదా ఇక్కడ విని పట్టుకోండి. ఆయన ఎక్కడ ఉండి ఇప్పుడు విద్యాసాగర్ రెడ్డి అంటాడు, శ్రీనిధి ఎండి ఉన్నాడు.
ఉమ్,
వాళ్ళ తమ్ముడు ఎక్కడ ఉన్నాడు? ముఖ్యమంత్రి పేషీలో ఉన్నాడు, చంద్రశేఖర్ రెడ్డి అనేటోడు.
ఉమ్. ఇప్పుడు ఈ విషయాలు బయట పెట్టినందుకే మిమ్మల్ని
అదేందా దీని ఆహా ఇటువంటి చాలా. నవీన్ మిట్టల్ ఎక్కడ ఉన్నాడు?
ఉమ్,
ధరణి ముఖ్య రాహుల్ గాంధీతోనూ చెప్పిపించినావు ధరణి అని.
ఉమ్,
బట్ ధరణి అనేది బయట పెట్టింది మనమే.
అవును.
ఇతను కూడా మాట్లాడినాం ఎన్నోసార్లు.
ఉమ్, ఉమ్,
రింగ్ రోడ్డు పోయి నీ కళ్ళ ముందే నన్ను అరెస్ట్ చేసిండ్రు ఓ ఉస్మానియా యూనివర్సిటీ.
అవును, తీసుకుపోయారు.
మనం ప్రతి అంశం పైన మనం చెప్పుకుంటూ వచ్చాం. అంటే ఈ లెవెల్లో టార్గెట్ చేయని గల కారణాలు నేను చెప్తున్నాను
ఉమ్.
అంతే. వాళ్ళు అంతకుమించి ఏం లేదు. పోతా పోతా ఉంటే రేపు అడుగుతూ ఉంటారు, ఇదంతా పీకులాట ఏంది.
సరే, ఇప్పుడు మీరు ఏదో ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారట, అది సంతృప్తిగా లేదని చెప్పారు. ఏం ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు అసలు?
నేనేం వాళ్ళు ఏమి ఇచ్చిండ్రు, నీ దగ్గర చాలా కేసులు ఉన్నాయి, నీ మీద చాలా కంప్లైంట్లు ఉన్నాయి, ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి షోకా.
ఉమ్, ఉమ్.
నేను ఆ చాలా కంప్లైంట్లు ఏందో ఒక్కొక్కటి నాకు చెప్తే నేను దానికి జవాబిస్తాను, నేను ఇచ్చిన అంతే.
అదే మీ ఆన్సరు.
మరి వాళ్ళు గంపగుత్తిస్తే నేను గంపగుత్తి అడిగినా, నేను గంపగుత్తి అడిగినా అంతే. ఈరోజు నీవు ప్రభుత్వం కూలగొడతా అని చెప్పిన కడియం శ్రీహరిని తీసుకొచ్చుకుంటావు, వాళ్ళ బిడ్డని తీసుకొచ్చుకుంటావు. అక్కడికి వెళ్ళి వాళ్ళ టికెట్ అనౌన్స్ అవుతుంది. వాళ్ళ టికెట్ కోసం వాళ్ళు పసుని దయాకర్ను చంపేస్తారు, బీఆర్ఎస్ అరుణ్ రమేష్ను చంపేస్తారు. చంపేసి టికెట్ తెచ్చుకుంటారు. వచ్చి మనకు సరెండర్ కాగానే వాళ్ళకి నువ్వు టికెట్ ఇస్తావు. అప్లికేషన్ పెట్టుకోమంటావు, మళ్ళీ ఇరవై ఐదు వేల రూపాయలు కట్టి అప్లికేషన్ పెట్టుకుంటారు, బీఫామ్ రాదు. ఏంది ఇది
అవును, ఇవన్నీ బాగానే చెప్తారు. ఇదంతా మరి రాహుల్ గాంధీ, ఖర్గే గారికి, కేసీ వేణుగోపాల్ వీళ్ళందరికీ తెలియదు అమ్మా? ఎవరికి లేని పట్టు మీకెందుకు చెప్పు పార్టీ మీద?
బ్రదరు? కొంతమందికి గుళ్ళు ఉంటుంది.
ఉమ్.
నేను ఇవాళ ఈ ఇంట్లో ఉంటున్నా, ఇంత చిన్న ఇంట్లో ఉంటున్నా, అర్థమైందా, నేను ఇంత ఉంటున్నా అని అంటే కొన్ని ఉంటాయి.
<laughs> ఆ, ఉమ్,
నేను నేను వచ్చిన వాతావరణం, నేను ఎవరితోనైతే నేను తెలుసా, నేను బల్మూరు వాళ్ళ తాతకు, బల్మూరు వెంకట వాళ్ళ తాతకు నేను పోలింగ్ ఏజెంట్.
ఉమ్,
వాళ్ళ తాత గాంధీ సిద్ధాంతాలు బాగా మాట్లాడతారు.
ఉమ్, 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 ఉమ్.
ఉమారెడ్డి గారితో నేను కూర్చొని మాట్లాడు, తొంభై ఏళ్ళకి చచ్చిపోయిన ఆయన, ఆయనతో కూర్చొని మాట్లాడేది సిద్ధాంతాల గురించి. సిద్ధాంతాల కోసం నేను రాజకీయాలకు వచ్చినవాడిని.
అవునన్నా, మీరు కరెక్ట్ అయితే మీ హైకమాండ్ వాళ్ళు మీకు సపోర్ట్ చేసేది కదా.
ఇప్పుడు బ్రదరు హైకమాండ్ నాకు పబ్లికే.
పబ్లికే మీ హైకమాండ్.
ఇప్పుడు పబ్లిక్ హైకమాండ్ కదా, హైకమాండ్ వదిలేసింది. నేను అందుకని చెప్పిన హైకమాండ్ మమ్మలను తోడేళ్ల పాలు చేసింది అని అన్నా.
తోడేళ్ళ పాలు.
తోడేలే కదా వీడు కార్యకర్తలతో కాంగ్రెస్లో చంపేసుకుంటా. రంజిత్ రెడ్డి ఎవడు,
<laughs> అవునన్న, గెలవడం కోసం గెలవడం కోసం కొన్ని రాజకీయాలలో ఉంటాయంటారు కదా.
మహేందర్ రెడ్డి ఎవడు, గెలుస్తూ తర్వాత రాజ అర్థమైందా?
ఉమ్,
మహేందర్ రెడ్డి ఎవడు, కాంగ్రెస్లో జనం తక్కువ పోయినరా.
ఉమ్,
గన్ షాట్ గెలిచే సీటు ఏది? వరంగల్.
ఉమ్,
నువ్వు లోకల్ వాళ్ళకి తక్కువ పోయినరా పది మంది, ఇరవై ఐదు వేలు ఎందుకు కట్టించుకున్నావు? మనం బయటకు వెళ్ళి తెచ్చుకున్నప్పుడు
ఉమ్,
ఎందుకు కట్టించుకున్నావు నువ్వు? చాలా బీసీలకు ఇస్తే బీసీ నాద నినాదం అక్కడ నడుస్తూ ఉంటే చామల కిరణ్ కుమార్ రెడ్డి టికెట్ ఇస్తారు.
ఉమ్, ఉమ్,
అదే నీ బ్రదర్ ఒకటే పార్టీలో ఉన్నానికి ఎన్ని టికెట్లు ఇచ్చింది చెప్పు? అన్ని మినిమం రెండు రెండు పార్టీలు తిరిగిన వాళ్ళకే మినిమం రెండు పార్టీలు తిరిగి.
ఉమ్. అంటే ఇప్పుడు ఈయనదేముంది, హైకమాండ్ కదా మీకు ఇచ్చేది.
ఒక వంశీచంద్ వంశీచంద్ రెడ్డిగా ఈయననే ముఖ్యమంత్రి, నేనే ఖర్చు పెట్టుకుంటే నేను చెప్పిన వాళ్ళకి ఇవ్వాలని చెప్పి పెట్టిండు.
ఇప్పుడు హైకమాండ్ కదా టికెట్,
హైకమాండ్ అంటే వాళ్ళు వీళ్ళు చెప్పినవి అనౌన్స్ చేస్తారు.
ఆ సిగ్నేచర్ అయితే వాళ్ళది ఉంటుంది కదా.
ఒక ఖమ్మం ఖమ్మం బీఫామ్ ఖమ్మం ఒకటి ఆగింది, ఇక దాదాపు తగ్గ దాదాపు అన్నీ క్లియర్ అయిపోయినాయి.
ఉమ్. కరీంనగర్ కూడా అయింది.
కరీంనగర్ ఖమ్మం అదే అసొంటి రెండు మూడు ఆగినాయి.
ఉమ్, ఉమ్,
అది సరే ఏమున్నా కానీ దాదాపు అయితే ఈయన నిర్ణయాలే.
ఉమ్,
అక్కడ మా పట్నం మహేందర్ రెడ్డి భార్యను తీసుకొచ్చి ఇక్కడ పెట్టుడు, ఇక్కడికి రాలి ఎవరికి లాభం చేయని
ఉమ్. అవునన్న, వాళ్ళు డబ్బులు ఉన్నాయి పెట్టుకుంటారు, మీరు పెట్టుకోగలుగుతారు మీలాంటి వాళ్ళకి ఇస్తే.
ఎందుకు లేదు? మాకు కాదబ్బా, కాంగ్రెస్ పార్టీ పెట్టుకుంటారు చే ఇప్పుడు పెట్టుకుంటేనే పెట్టిండ్రా. ఈయన చేసిన ఉద్యమాలు చూసి వచ్చిండ్రా, ఈయన చూసిన ఆరు పథకాలు చూసి వచ్చిండ్రా ఓట్లు చెప్పు.
ఉమ్,
ఎవరైనా అడిగిండ్రా పబ్లిక్? నౌకర్లు అడిగిండ్రు, నీకు రాగానే నౌకర్లు వస్తాను, నాకు నువ్వు కూడా ఓటర్ల కాళ్ళు మొక్కినావు కదా ఈసారి కాంగ్రెస్ పార్టీకి వేయాలని, బీఆర్ఎస్కి వేయొద్దని అయితే అన్నావు.
ఉమ్, ఉమ్. బీఆర్ఎస్కే ఇద్దాం.
సరే కాంగ్రెస్ అంటే నెక్స్ట్ బీఆర్ఎస్ మొక్కినావు కదా, ఎందుకు మొక్కినారు మీరు?
ఉమ్, ఉమ్,
నిరుద్యోగులు నౌకరు అవి అడిగినారు మీరు.
ఉమ్.
నువ్వు బస్సు అడిగినావా ఎవడన్నా? నాకు ఉచిత కరెంటు కరెంటా?
అడగలే. ఆ,
నువ్వేమో నీ తీటకు నువ్వు ఇస్తావు, ఇవి చేయబట్టి నేను గెలిచినా అని బిల్డప్ ఇచ్చే ప్రయత్నం చేస్తావు, ఎన్నికలు వచ్చినాక అవి మర్చిపోతావు.
ఉమ్, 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 ఉమ్,
నలభై ఆరో జీవో రద్దు గురించి వాళ్ళు మీరే ఒకరి మీద ఒకరు పడి తొక్కిలాస తొక్కిసార్లు అయి మీరు మాట్లాడుతుంటే నేను మొన్న నిన్ను కూడా మాట్లాడి అడిగినా కదా, బతిలాడినా కదా బ్రదర్ జరా అంత స్ట్రాంగ్ వద్దని.
ఉమ్, ఉమ్,
ఫస్ట్ ధర్నాకు నేను వచ్చి బాజాబ్తా కూర్చున్నా, నేను ఎవరి మాట ఏమన్నాడు, ఎందుకు తప్పినావు నువ్వు?
అవును. ఆ, ఆ.
ఇవే బ్రదర్.